दारो, ना हम बनों डेमिडोंग, क्योंकि अंदर उन्हें वे वाले वे एक्सपीरियंस मोर ग्रेज़ दें व्हाट वे डू बिकॉज़ ऑफ़ असोसिएशन इट्स अम्म कांयो वालों का लक्षण दारो बाबा ग्रीस और तबादल वो चलाएगा लक्षण दारो कोइंसरेंस दारो डेट एक उसका पांसोमी किसी न्यूज़ वाला कोई भी तो स्� అడిగేటప్పుడు ఒకరిని అడగరు కనుక వచ్చిన తర్వాత ఎవరు ఇచ్చారు జరిగింది వచ్చే ప్రాబ్లం బాగాలేదు అనుకో ఫ్రెండ్స్ నాపతారు నవగ్రహ సాధన చేస్తావు నాగపరక్ష చేస్తారు విద్యార్థి శాంతి చేస్తారు వాసన చేసుకుంటావు సాయిబాబా దగ్గరికి ఎగిరిపోయి కోల్చుకుంటారు అయ్యప్ప స్వామి ఎగిరిపోతారు ఎగడప స్వామి తిరిగిపోతారు ఎవరు బాగా చేసి కాబట్టి పొయ్యే బుద్ధి పోయే బుద్ధి అటువంటి వాళ్ళకి ఎవరో ఒకటే బాగా చేస్తుంటారు వాడు నిజం పొయ్యే అంటే వాళ్ళకి ఒక్కొక్కసారి వాళ్ళకి మార్చి పెరుగుతుంది ఎందుకు దిగిపోతుందో ఒక దిగిపోయినప్పుడు కలుగుతుంది నాకు సిరి దిగిపోతా బాగైంది రెండోసారి కొంచెం ఎక్కువ శ్రీడీ కాసిన చదిస్తాడు కొంచెం మిగతావి తగ్గిస్తాడు ఆ తర్వాత నెమ్మది సిరి ఒకటే కూర్చుంటాడు మొదటి నుంచి కాపాడుతుండేది బాబా అని తర్వాత అండర్స్టాండింగ్ మిగతా ఆటోమేటిక్గా లేకపోతే ఎవరైనా చెప్తే మనకు కన్వెక్షన్ లేకపోవడం రెండోసారి ఏంటంటే మనకు కన్వెక్షన్ లేదు దాని కన్వెక్షన్ లేదని చెప్పుకోవడం సిగ్గుతో పెద్దవాళ్ళు చెప్పారు ఆ భార్య చెప్పింది వాళ్ళ ఛాన్స్ చేస్తే ఏం పోయిందంట వాళ్ళని ఎందుకు ఖర్చు చేయాలా వాళ్ళు వాళ్ళని బాబాదేవి తీసుకొచ్చే తప్పుడు మాకు లేవు ఒక్కసారి కూడా కానీ మా మాత్రం వాళ్ళు చెప్పినట్టు ఇంత అంటూ హత్య చేయాలంటే ఆయన వాళ్ళు కుట్టలేదండి కాబట్టి హత్య చేయడం కాదు ఏం కాదు మనకే లోపల ఉంది అంత అంత స్ట్రాంగ్ గా లేదండి కాబట్టి వాళ్ళని మనం హత్య చేయాలి చేస్తే పోవాలా ఇంకొంచెం చేత బాగా వాళ్ళు చేత ఏదైనా అండి ఆ వ్రతం చేయమని నా భార్య ఆ వ్రతం అర్థం చేసుకోపోవాలి ఏమైపోయిందండి ఇప్పుడు అయినా ఆ రూపంలో బాగానే కదా అనేది బొత్తుపోతాను అట్లా నాలుగు వాళ్ళ మంచిని చేసుకుంటూ అక్కడ చేస్తాను మనకంటూ ఒక స్ట్రాంగ్ కన్వెక్షన్ నేను నమ్మిన సత్యం ఇది నేను నమ్మిన భగవంతుడు ఆయన వెయ్యి మంది వచ్చిన సగవరంగా చెప్పుకుంటాను కాలు ఎప్పుకొని చెప్పుకుంటాను సాయిబాబా నా దైవం నా గురువు నాకు ఆయనే సరోస నాకు అనుభవం వచ్చింది నీకు కావాలంటే వస్తా నీ మేలు గురించి చెప్తున్నా నీ గురించి చెప్తున్నా అని చెప్పగలుగుతున్నావు తల్లి తండ్రి దాంట్లో మన తల్లిదండ్రిని మన తల్లి అని చెప్తున్న పరిస్థితులు ఉన్నాం ఒక మంచి సినిమా చూసి సినిమా బాగుంటే పది మంది తీసుకుపోతున్నాం సినిమాకి మనకు బాబాబు నాకు మేదైతే ఆ మేలు పది మందికి దొరకాలా అనేటువంటి మాట్లాడకూడదు నేను పొద్దున మేలు పది మంది ఎందుకు పొందకూడదు మనకు పుస్తకం అవుతారు మనం వల్ల అవి రావడం ఒక పొగం అవుతారా నేను నీకంటే బాగా నమేనా కలిసి నీకు మీరు ఎవరు నీకు ఏం తెలుస్తా ఒక అజ్ఞానం రిసర్డ్ రాగా మనం అంతే చెప్పి వాడు ముందు అజ్ఞానం దాకా డిఫెన్స్ కొనకూడదు ఏదో మన ఏదో తప్పు చేస్తున్నట్టు ఏదో రైట్ అయినట్టు మనో శారస్వం ఉండేటట్టు వాళ్ళు మనకి కాస్త దిక్తాడేమో అని మనకేది భయం ఏమిటి చెప్తాను చెప్పలే విడివితే చాటాల పండేకి చెప్పాలా నేను సాయి భక్తుడిని నాకు సాయి సరస్వము సాయి తత్వం నాకు వేరే అన్యదైవం దైవం కులవ ఎందుకంటే కూడా తక్కువ కాదు నాకు అసలు లేదయా అవగాహన వచ్చింది దాకా వెళ్ళే తప్ప తప్పు లేదు మనం ఎవరికి చెప్పకూడదు అభిప్రాయం చెప్పండింగ్ లేకపోతే నాకే లేదు కానీ మన చెప్పవచ్చు మనం చెప్పాలి ఈ చెప్పటంలో ఈ ప్రచారం కావాలి కావటం ఇది ఈ చెప్పటంలో మనలో ఉండేటువంటి ప్రేమ మనలో ఉండే కన్విషన్ మనలో ఉండేటువంటి మన క్లారిటీ మనకు